కావాలంటే వీడు తీసుకెళ్ళి.
నాకు లడ్డు కావాలంటే లడ్డూయే కావాలి. కలర్ కామన్ కదా అని నిమ్మకాయిస్తే పిండుతా నా కొడక.
Hero is right. ఏదో చెయ్యాలి నీరో. సైతాన్ గాడు అబ్దుల్లా అరెస్ట్ చేశాడు. అసలు అబ్దుల్లా గురించి ఏ నా కొడుకు చెప్పాడు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి నీరో?
పట్నాయక్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. అరగంటలో అబ్దుల్లా బయటికి రావాలి.
డన్ నీరో.
పట్నాయక్, ఆ సైతాన్ గాడు ఎవరితో పెట్టుకున్నాడో ఊరంతా కథలు కథలుగా చెప్పుకోవాలి. Make sure of it.
ఆపేస్ ఆడొచ్చి అరెస్ట్ చేస్తే ఈడెళ్ళి అన్నట్టుకొచ్చాడు. ఇందులో పెప్పేముందిరా బప్ప. పాయింట్ పాయింట్.
కథ అక్కడితో అయిపోలేదు బాబు. నీరు తీసుకెళ్లిన అబ్దుల్లా తెల్లారేసరికి శవమై తేలాడు. చెరువులో శవమై తేలాడు.
అబ్దుల్లాని అరెస్ట్ చేయమంటే చంపేసేమంటా?
ఆడు ఆడింది ఆట, ఈడు చేసింది వేట.
అంటే వచ్చినోడు అల్లా డబ్బాగాడు కాదురా. కొంప తీసి ఈ ఊర్లో అద్భుతం గట్రా జరిగిపోతుంది.
కదా నేను రాసే కూడా షాక్ నువ్వు ఇస్తావేంట్రా? హవాలా మీద పడవేంట్రా?
ఏంటి నీరో, ఏంటిది?
పోలేని ఊరుకోవడానికి ఇది కష్టపడి సంపాదించిన డబ్బు కాదు, జనం దగ్గర కొట్టేసిన డబ్బు.
నేను చూసుకుంటా మినిస్టర్ గారు.
ఇంకా నువ్వు చూసుకునేదంటే ముందు అనేసి మేము చూసుకుంటాం.
వేసేయడానికి వాడేమైనా బచ్చా పోలీసా? వాడి వెనకుంది ఐజీ విజయ్ చక్రవర్తి. విజయ్ చక్రవర్తి.
అరే సీనుగా ఈ రాజుగాడు ఇప్పుడు రిమాండ్ ఖైదీ కాదురా, 3 ఏళ్ళు వేశారంట.
అన్నా, శిక్ష పడితే ఆనందపడతావేంటన్నా?
ఇక్కడికి రాకముందు ఐజీ గారిని ఒక కేసులో గెలికా. వాడు నాతో ఏం ఛాలెంజ్ చేసిందో తెలుసా? నా బర్త్డే రోజు కేక్ కోయడానికి నా చేయి లేకుండా చేస్తానడ్రా. ఈరోజు నా బర్త్డే.
అన్నా
ఏం పీకుతాడాడు రాజుగాడు ఇక్కడ? రాజుగాడు
బెయిల్ తీసుకొని బయటికి వచ్చేంతవరకన్నా ఆగొచ్చు కదన్నా.
నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుందామా అని అనుకుంటున్నాను రా. పెండింగ్ కేసులుంటే నా ఈగో ఒప్పుకోదు. Happy birthday to you, happy birthday to you.
నువ్వేమన్నా హీరో అనుకుంటున్నావా? ఈగో కోసం జైలుకెళ్ళి కొట్టి రావడం ఏంటి?
వాడు బయటకు వచ్చే వరకు ఎవరు వెయిట్ చేస్తారు సార్? పెండింగ్ కేసులుంటే నేను ప్రశాంతంగా ఉండలేను.
అందుకేనా ఆ సాయినాథ్ని పంపించావు?
సాయినాథుని మనం ఎవరూ పంపించలేం సార్, మనమే వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
నేను చెప్పింది షిరిడి సాయినాథ్ గురించి కాదు, కొట్టియా సాయినాథ్ గురించి.
వాడెవడు?
చెప్పాను కదా సార్ ఇలాగే మాట్లాడతాడని.
వీడెవడు? రే పనికి మాల్, నువ్వింకా బతికే ఉన్నావా?
ఏంటయ్యా, ఇతని మర్డర్ కూడా ప్లాన్ చేసావా?
సార్
ఇప్పుడే కదా నువ్వు పెండింగ్ కేసులు ఉండకూడదని.
వీడి మీద పెండింగ్ కేసేంటి సార్?
ఎందుకంటే నువ్వు ఫ్యామిలీ అనుకుంటున్నా నీ టీం యాక్సిడెంట్లో పోలేదు, వాళ్ళని చంపింది నేనే అని నువ్వు అనుకుంటున్నావు.
రే, చంపింది నువ్వా?
చూసారా సార్, చూసారా? అనుకుంటున్నావంటే చంపానని కన్ఫర్మ్ చేస్తున్నాడు. ఇదే నీతో ప్రాబ్లం. ఒక్కప్పుడు నువ్వు కొట్టుకుంటూ వెళ్ళినా ఆ నీరో కాదు, ఈ నీరో వేరే. 24 గంటలు టైం ఇస్తున్నా, ఆ సైతాన్ గాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కాదని ఇలాగే గేమ్స్ కంటిన్యూ చేస్తే నా ఈగో గురించి నీకు తెలియదా? ఇది ఈ గేమ్స్ ఆపే.
నాతోనే గేమ్స్ ఆడుతున్నాడా? నేను ఆడితే ఎలా ఉంటుందో చూపిస్తా.
సడన్ గా ఐజీ గారు మన స్టేషన్కి ఎందుకు వస్తున్నారా?
ఇంతకీ ఈయనైనా ఐజీ అయినా కంపెనీ ఆర్టిస్టా? ఐజీ అన్నారు, అల్లరి ప్రియుల్లో ఉన్నాడు.
ఏమయ్యా సైతాన్, నువ్వు ఆ నీరోగాడితో పెట్టుకున్నావంట? వాడు నిన్ను నా మనిషి అనుకుంటున్నాడు.
ఇది అబద్ధం, కానీ ఇప్పటి నుంచి ఇదే నిజం. నువ్వు నా మనిషివే.
ప్రత్యేకంగా చెప్పాలా సార్? సిన్సియర్గా పనిచేసే ఏ పోలీస్ అయినా మీ మనిషే కదా సార్.
రైట్.
ఎస్ఐ గారు మీకు బిస్కెట్లు వేస్తున్నారు సార్.
ఏంటయ్యా బిస్కెట్లు వేస్తున్నావా?
బతకాలి కదా సార్.
అంత డైరెక్ట్గా చెప్తే ఎలాగయ్యా? కొంచెం కవర్ చేయడం నేర్చుకో.
మేం చెప్పేది మీరు వినరా సార్?
జీవితం చెప్పేది తప్ప జీవితంలో ఎవరేం చెప్పినా విన్ను.
జీవితా సార్?
జీవితం.
ఓ,
నాకు రెండూ ఒకటేలే. సరే, నువ్వు బిస్కెట్ వేస్తావో ఇంకేం వేస్తావో నాకు అనవసరం. వాడు నా ఈగోని కిలికాడు. I want to see his end.
Yes sir.
నీ వెనక నేనుంటాను. నీకేం కావాలో అడుగు.
ఫస్ట్ మా స్టాఫ్కి శాలరీస్ ఇప్పించండి sir.
Yes, staff salaries, station funds, pending arrears అన్నీ శాంక్షన్డ్. హ్యాపీయా?
ఐజీ ఏమంటున్నారా?
నీ జీ పగలగొట్టమంటున్నారు.
Super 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 super. This is exactly what I wanted.
అరే మెంటల్ నాయాల, ఆయనకి కానీ తెలిసిందనుకో మరిద్దరం డైనోసార్తో డేటింగ్కి వెళ్ళినట్టే.
అప్పుడు అప్పుడు చూసుకుందాం.
సరే, నీ గులరా రష్యా.
రే పనికిమాల్, నువ్వు ఫినిష్ రా. ఎలా ఉంది నా గేమ్?
ఓ సెల్లొచ్చే, అలసిపోయినప్పుడు ఆడదాని అందమే వేరే. నాకు కూడా అలసిపోవాలనిపిస్తుంది. ఓలే ఓ పాలే ఒప్పుకోండి, తాళాలు తీసేత్తా.
పాత్రో
సార్.
నోటులకే కేసులు ఎట్టేస్తారా? అలాగైతే రాజకీయ నాయకులందరూ స్టేషన్లోనే ఉండాలి.
మొయ్ పేలకు
పేల్తామంటే ఆ కుదిరితే క్రిమినల్స్ పట్టుకోండి, నా అలాంటి క్రిమినల్ని కాదు.
ఏంటి లక్ష్మి, సార్ని ఇక్కడే నిలబెట్టావు? సెల్లో కూర్చోబెట్టు.
Okay sir.
అది మర్యాద అంటే.
కూర్చోమంది సెల్లో రా, దాని ఒళ్ళో కాదు.
ఏంటి లక్ష్మి, కీస్ మిస్సింగా? కీస్ మిస్సింగా?
ఆల్రెడీ ఉన్న కిస్ మిస్ అయింది అంటున్నాడంటే వీడికి ఈ రోజు కిస్మిస్ మిస్ అయింది.
చూసుకోవాలి కదా లక్ష్మి.
అంటే కీస్ అన్ని గోవింద్ చూసుకుంటున్నాడండి, ఇప్పుడు టౌన్కి వెళ్ళాడు.
సాకులు కాదయ్యా, లాకులు. లాకులు ఎలా తీలో చెప్పండి.
దీని తల్లి పైడి తల్లి పెద్ద లాక్ స్మిత్. చిరు లీక్స్ కంటే వీడి తీసిన లాక్సే చాలా ఫాస్ట్గా ఉంటాయి.
నిజమా?
ఎన్ని తాళాలు తీశాడో. ఏం లక్ష్మి?
అవును సార్.
లచ్చి అడగచ్చుగా వచ్చి.